లే ప్రిన్స్ అమ్మ. Hello friends, good morning, welcome back to my channel. మా అమ్మ చూడండి పొద్దు పొద్దున్నే ఏం చేస్తున్నామ్మా?
అన్నం వండుతాను.
అన్నం వండుతుంది. ఇంకేం చేసినావు? అదేంటిది పక్కన?
పచ్చడి.
టమాటా పచ్చడి నిన్న చేసింది, కేజీ కేజీ కాయలతో చేసింది, అది చాలా ఉంది. ఇంకేం చేసిందో చెప్తాను. అమ్మ చాయ్ పెట్టే వచ్చాను. మా అమ్మ లేసి సర్వపిండి చేసింది. ఏ తెలంగాణ స్పెషల్ అనమాట. సూపర్. రెండు గిన్నెలు పెట్టేసింది. ఇప్పుడు మంచిగా చాయ్ పెట్టించేసుకొని సర్వపిండి తింటూ చాయ్ తాగితే అబ్బా ఏముంటుంది అసలు, సూపర్. హెల్త్ బాగుందండి ఇప్పుడు. కొంచెం వాయిస్ కూడా మంచిగా వస్తుంది, దగ్గు కూడా కొంచెం తగ్గింది, మంచిగా ఉంది. అమ్మ ఏం కూర వండుతావమ్మా?
ఏం వండాలి, మీరు ఏది చెప్తారు?
చెప్పమా మంచి కూర ఏదన్నా
నువ్వే చెప్పు. మీ నోటికి రుచి అయింది, మీరు చెప్తే నేను వండుతాను.
ఆలోచించుకొని చెప్తా. అయితే మా వాళ్ళు ఎవలేదండి ఇంకా. Good morning friends, good morning, good morning చెప్పు, హాయ్ చెప్పు. గుడ్ మార్నింగ్ బావా.
Good morning.
ఇట్లా చాయ్ తాగుతూ సర్వపిండి తింటే మస్తు ఉంటుంది. మా ఆయన పెట్టి తాగుతున్నాడు, మా వాడు కూడా తింటున్నాడు. మొహం కడగలే, ఏం కడగలే, లక్కీగాడు.
లే సరిపేస్తలే.
అర్జున్ అతను ఏ లే లేచి బ్రష్ చేసి ఏమన్నా తినేసి సిరప్ వేసుకుంటే పరిగడుపు నీకు.
ఎల్లుండి.
ఆగా వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. అయ్యయ్యో చూసేసింది. చ అవి ఎత్తి పైకి ఉన్నప్పుడు చూడాల్సింది మనం. పాము కనిపిస్తుందా అండి? బా ఏమన్నా ఉందా అని. హాస్పిటల్కి వెళ్తున్నామండి నేను నాగి. ఈ వ్లాగ్ తీయాలి అనుకున్నాను, మాటల్లో ఇంత మాట్లాడుతూ మాట్లాడుతూ మర్చి మర్చిపోయాను. ఆ గోడ మీద మంచిగా ఇట్లా పైకి ఇట్లా లేసి చూస్తుంది, ఏంటి చుట్టూ ఏమున్నాయి అన్నట్టుగా చూస్తుంది. చూసి షాక్ అయ్యాను నేను. నేను అరిసిన అరుపుకి గోడ దిగి అది వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది.
బంగారులో బంగారులో అమ్మో, నాకన్నా పెద్ద పాములు ఉన్నాయి రా బాబు నోటి మీద.
ఓవరాక్షన్ చేయకు. సో పిల్లల్ని అమ్మకి అప్పచెప్పేసి నేనైతే హాస్పిటల్కి వెళ్తున్నాను. ఎందుకంటే హాస్పిటల్ బుక్ నేనేం తినలేదండి, ఏం తిన్నావు అంత దగ్గు వస్తుంది అనుకుంటున్నారు. ఇంకోటి కాఫ్ డిఫరెంట్గా ఉందంటే ఏదో ఇన్ఫెక్షన్ అది ఇది అని భయపెట్టేస్తున్నారు నన్ను. అలాంటిది ఏమీ లేదండి. ఇప్పుడు సీజన్ చేంజ్ అయిందిగా, జలుబు దగ్గులు కామన్గా వస్తాయి, అలాంటిదే. కాకపోతే దగ్గుతా ఉంటే కొంచెం ఎదుటి వాళ్ళకి ఇరిటేషన్ గానే ఉంటది, ప్లస్ నాకు కూడా ఇదంతా నొప్పి వస్తుంది. ఈ పక్కటెముకలు కూడా దగ్గి దగ్గి నొప్పులు అనమాట. ఇక వెళ్తున్నాను హాస్పిటల్కి, మూడు రోజులు నాలుగు రోజుల నుంచి వెళ్ళి ఒకసారి వెళ్తానే ఉన్నా, మూడు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి అని. బీపీ చెక్ చేశారు, ఇంకా జ్వరం
బీపీ వణికింది, బీపీ చెక్.
జ్వరం చూసారు, జ్వరం ఏం లేదు.
ఎక్కడుంది బావ? నేను చూడలేదు, నేను నీ పక్కనే ఉన్నా.
బీపీ ఏంటిది
జ్వరం ఇక్కడ చూసాను నాకు. అరే ఇక్కడ సొట్ట పడుతుందిరా నీకు, ఏదో రోగం వచ్చింది బాబా.
సొట్టు బుగ్గలు చిన్నది ఇది.
చిన్నది కాదు చిన్నది. కుష్టి వచ్చింది ఏంట్రా మూతికి?
ఓబ్బో పెద్ద సెట్ వచ్చింది చూడు.
పెద్ద కుష్టి.
కుష్టి మూతికి రాదు, చంప పగులుతుంది.
బుగ్గలు కూడా వచ్చింది ఇప్పుడు.
నేనేం చెప్పాలనుకున్నా చెప్పని.
చెప్పు. ఇప్పుడే బీపీ చూశారు.
థర్మోమీటర్ పెట్టి జ్వరం చూసారు, లేదండి అంత నార్మల్గానే ఉంది. సో యాహూ, నాకు రోగం తగ్గిపోయింది. ఈ దగ్గి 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 ఈ నొప్పులతోనే చచ్చిపోయాను అనమాట. ఇవాళకి అసలు అంత లేదు, రోజు పొద్దున్నే అసలు ఎంత దగ్గుతా ఉండేదా. ఇప్పుడు అలా దెబ్బ కార్డులు తీసుకుని వెళ్ళారు, అక్కడ పిలిచామనుకో మనం, లేకపోతే ఇంకంతే ఎక్కడో వెనక్కి వేసేస్తారు కార్డు.
మెడిసిన్ ఇచ్చారేంటి?
కాఫీ బలానికి ఆహా లేదు, ఎలర్జీ అంట అండి. నేను ఏమైనా డస్ట్లో ఉన్నారా, ఏమైనా డస్ట్ ఏమైనా వెళ్ళిందా అని చెప్పేసి అడిగింది. అప్పుడు చెప్పాను ఏంటిది, నేను మామూలుగా చూపించుకోవడానికి వచ్చింది యూట్రస్ ప్రాబ్లం గురించి. ఇక్కడ మంగళగిరిలో గిరిజ అని చాలా బాగా చూస్తారు ఆవిడ. సో ఇప్పుడు దగ్గుతుంటే ఆమె అడిగితే చెప్తేను డస్ట్ ఎలర్జీ వచ్చిందంట, డస్ట్ ఎలర్జీ వల్ల ఇది అంట. యాంటీబయాటిక్ ఒక సిరప్ అయితే ఇచ్చారు, తగ్గిద్ది అని చెప్పారు. ఆల్మోస్ట్ తగ్గింది కానీ కొంచెం వస్తుంది పొడి పొడిగా, దానికి చెప్పారనమాట. అయిపోయిందండి, చూపించేసుకున్నాను, ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట.
కొంచెం వీక్గా ఉన్నానంటండి నేను. ఆ విషయం ఆ విషయం మా ఆయనకు చెప్తే ఏమంటున్నాడు చూడండి, మొన్న తిన్నావుగా నాటుకోడి మటన్ తిన్నావుగా చెప్పలేదా అంట. అవి రెండు తింటే సరిపోయిద్దా? ఏమే బలం వచ్చిద్దా? వీక్ ఉన్నానంట అండి. నాకేం చెప్పారండి ఆ డాక్టరు, అసలు ఇంట్లో పనులు ఏం చెయ్యొద్దు, పిల్లల్ని కూడా పట్టించుకోవద్దు, ఒక రెండు రోజులు ప్రశాంతంగా ఒంటరిగా హాయిగా ఆ ఒక వెకేషన్కి వెళ్తే ఎంజాయ్ చేస్తాము, ఎలా ఎంజాయ్ చేస్తామో. డాక్టర్ కూడా ఇష్టం లేదు చూడండి, బుర్ర అని సౌండ్ చేస్తుంది. అలా బెడ్రూమ్ లో ఉండి అన్ని అక్కడికే తెప్పించుకొని తింటూ టీవీ చూస్తూ టైం ని స్పెండ్ చేయమా, అప్పుడు తగ్గిపోయిద్ది అని చెప్పారనమాట. విన్నావా? డాక్టర్ అది చెప్పారు.
విన్నా విన్నా, నువ్వు నాకే చెప్పావుగా. బాగా ఊపి కడుగు, బాగా ఊపి కడుగు,
కొంచెం ఫ్రెష్ అయ్యాను. ఇప్పుడు వెళ్ళొచ్చాను కదండి, కాసేపు అలా అడ్డ ఒరిగి లేచి అన్నం అయితే తినేస్తున్నాను.
క్యాప్ పెట్టు పైన.
తినగానే మెడిసిన్ వేసుకుంటే మళ్ళీ రెస్ట్ తీసుకోవచ్చు.
ఒంట్లో తగ్గలేదండి, రెస్ట్ తీసుకోవే అన్న, వెంటనే వచ్చి పనులు మొదలు పెడుతుంది. ఏమనాలి
ఇంటికి దీపం ఇల్లాలు అనాలి.
ఇప్పుడు? నేనేమన్నా నువ్వేమన్నా గోతి?
నేను వేసి మిషన్ ఆన్ చేసి వస్తాను అంతే. మా అమ్మాయి ఆరేసిద్ది, మా అమ్మాయి తీసి మడత పెట్టిద్ది.
ఓకే, ఇప్పుడు దీనికి ఇంటికి దీపం, ఇల్లాలు, ప్రగతికి దీపం, చెట్లు ఇవన్నీ ఎందుకు?
అంటే ఎట్లున్నా కూడా చేసేయాలనిపించిద్ది అని నా ఇంటెన్షన్.
అందులో అంత ఉందా గోతి? సారీ బావా, ఈ పీత బుర్రకు అంత పెద్ద పెద్ద అర్థం అవ్వవు. అయితే ఒకటికి నాలుగు దీపాలు ఎక్కువ ఉంటే మంచిదేమో ఇంటికి, వెలుగు ఎక్కువ ఉంటుంది. ఏదో బాగుంది. అను అయితే బట్టలు వేస్తుందండి. ఈరోజు వర్కర్స్ ఎవరు రాలేదన్నమాట. నిన్న వీడియోలో చూసే ఉంటారుగా. ఈరోజు సెలవు వాళ్ళకి, ఏదో పని ఉందంట, రానున్నారు వాళ్ళు ఈరోజు. లక్కీ గడు ఆర్టిస్ట్. సిడ్నీ నగరంలో గ్రాఫిటీ వేయకూడదు అంటారు, అక్కడ నేరం అంట. ఇక్కడ వేయచ్చు, ఇక్కడ నేరం ఏం కాదు. అందుకే మా లక్కీ గడు గ్రాఫిటీ ట్రై చేశాడు అనమాట. పైనున్న దేవుడు గారు మీ తెలివికి జోహారు,
నువ్వు వాడకే.
బంధం అనుకున్నది బండగా మారినా. బా నా పాటకు చూసావా, ప్రకృతి కూడా వెలుగునిచ్చింది.
వామ్మో, నేను రాదు.
పక్కుతి కాదా? ఏం చేస్తున్నావు బావా? అంటులు సర్దుతా హే, నాకు చాయ్ రక్తా హై తూ.
ఇందాక పెట్టింది ఉంది, వేడి చేసుకొని
ఇందాక పెట్టింది వేడి చేసుకుని తాగా.
వేడి చేసుకొని తాగడమే అంటుంది.
యూత్కి రెస్పెక్ట్ లేకుండా పోతుంది పోతే.
ఎవర్రా ఈ తీరా బూతులు మాట్లాడు,
నేనేరా నేనేరా యూత్.
బూతులు మాట్లాడవాకంటే
చాయ్ పెట్టమంటే బూతులు అంటుంది చూడండి మా ఆవిడ. పడిపోద్ది బావా, పడిపోద్ది పడిపోద్ది
ఎప్పుడో పడిపోయాను బావ నీ పేరు
బా. అదేంటి పడిపోయే మీద ఏం పాటలు రావట్లా? అత్తమ్మ ఏదో చేస్తున్నారు. అత్తమ్మ ఏం చేస్తున్నారు?
గిన్నప్ప.
అయిపోయిందా? సర్దావా? వచ్చి కూల పడిపోయావా? ఈ నగరానికి ఏమైంది? ఓ పక్క వంట పని, ఒక పక్క ఇంటి పని. ఎంత కూడా రెస్ట్ తీసుకోదండి. ఒకవేళ ఏదన్నా పని లేకుండా ఖాళీగా ఒక వారం ఉందనుకో, వెంటనే ఆలోచించింది ఏం చేయాలి మనం, ఇంకేం చేయగలం, కొత్తగా ఏం స్టార్ట్ చేద్దాం, ఏది చేస్తే బాగుంటుంది, ఏదైతే ఎక్కువ కాలం చేయగలం, ఏది ఉపయోగపడిద్ది, అబ్బో ఎన్ని ఆలోచించిద్దో వారంలో మళ్ళీ మొదలుపెట్టిద్ది ఏదో ఒకటి. ఈ వారం బాగా బోర్ కొడుతుందంట, అందుకే రోగం తెచ్చుకుంది. బిజీగా ఉండొచ్చు దగ్గుతూ తుమ్ముతూ అని.
నవ్వేరా, నవ్వు కూడా రావట్లేదు.
నేను చైనా కప్పలాలేను
ఛీ,
కదా.
చైనాలో మళ్ళీ ఏదో కొత్త వైరస్ వచ్చిందంట, అది కూడా హైదరాబాద్ దాకా వచ్చేసిందంట జిహెచ్ఎంసీకి.
అమ్మో
జాగ్రత్తగా ఉండండి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు.
కొంచెం జాగ్రత్త అమ్మా, అభిమానం కొద్ది తీసుకొచ్చేది దాన్ని.
కరోనా లాగే శ్వాస శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయంట.
ఇబ్బందులు
సో శ్వాసకోశ కరెక్టే కదా, శ్వాసకోశ శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తున్నాయి. సో అందరు జాగ్రత్తగా ఉండండి.
ఇక్కడ వీళ్ళందరూ కామెంట్లు ఏమంటారే చూడు, అక్క ముందు నీకే వచ్చినట్టుందంట.
ముందు నీకు వచ్చిందేమో చూసుకో.
అసలు నాలో బాగాలేదంటున్నావు, శ్వాస కోస అన్నీ వచ్చినాయి నీకు.
బో దగ్గర దగ్గర కూడా నొప్పి మంట అసలు ఒక రకంగా ఉంది. లేదు నాకు రాలేదు, నాకు ఎలర్జీ,
టెస్ట్ చేయించుకున్నా, అది వర్క్ జరుగుతుందిగా, వుడ్డు వుడ్డుది.
అది వుడ్ది ఎలర్జీ అంట, దానికి యాంటీబయాటిక్ ఇచ్చారు. సో నాకేం కాదు. ఇంకొక ఒక్కరోజు ఆ ట్యాబ్లెట్లు వేసుకున్నందుకు మధ్యాహ్నం కొంచెం క్యూర్ అయింది, రేపటికి ఇంకా సెట్ అయింది. అలా
ఓకే
పరేరా
బాబు, కాఫీ టీ అయ్యి
వేడి నీళ్ళు వేడి ఏముంది,
వేడి నీళ్ళ
మళ్ళీ
భలే కదమ్మా.
ఆకంతా ఊడిపోతుంది.
ఈ కాలం ఋతుకాలం ఇది అంటారు, శీతాకాలం ఋతుకాలం.
కాదు ఇది అది కాదు, అయినా ఊడతాయా ఏమో.
నేనైతే ఓడవద్దని చెప్పా, మరి ఎందుకు కొడుతున్నాయో నాకైతే తెలీదు.
నీళ్లు లేక ఎండిపోయి వాడిపోయినాయేమో, ఏందో రీజన్ తెలియట్లేదు. కానీ చూసా బావ మందార మొగ్గలు ఎన్ని వచ్చాయో?
చూసా బావా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఒక పువ్వు వస్తుంది. ఈ రెండు రోజులు వరుసగా పోస్తే మస్తు పచ్చగా వస్తాయి. బస్ ఎంటు మళ్ళీ చూడు,
మమ్మీ పువ్వులు.
ఏది బావ సెంటు మళ్ళీ
అది మొత్తం ఇదైపోయింది. నల్లేరు కాళ్ళు అయితే మస్తు పెద్దగా వచ్చినాయండి. మొన్న చూసినప్పుడు అయితే మస్తు లేతగా ఉండే, లేత లేత ఒక నాలుగైదు కొమ్మలు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ ముదిరిపోయినాయి, కొత్తవి వస్తున్నాయి మళ్ళీ.
కొత్తవి వచ్చినాయి.
ఇదిగోండి ఇక్కడ ఒకటి, రెండు ఒకటి, ఇదొకటి, మూడోటి, మూడు వస్తాయిలే మనకి పచ్చడికి వస్తాయి.
ఇదిగో ఇది కూడా లేద్దేగా, ఇది కూడా లేద్దే. ఇంకో చూసావా ఫ్రెష్ ఇది అది సైడ్
అవును. ఇది
హార్వెస్టింగ్. మనం కూడా కొంపతీసి అంత పెద్ద పెద్ద పదాలు పడకరంటావా?
గ్రో బ్యాగ్స్ ఎవరన్నా యూజ్ చేస్తున్నారా అండి? ఎలా ఉన్నాయి, బాగుందా? చాలా మంది గ్రో బ్యాగ్స్లో పెట్టు మంచిగా గ్రోత్ ఉంటుంది, ప్లస్ ఏమంటారు మెయింటెనెన్స్ తక్కువ అని చెప్పేసి అంటున్నారు. చూసి పెట్టాలి అవి కూడా. ఓన్లీ వెజిటేబుల్ మొక్కలు గ్రో బ్యాగ్స్లో పెడతాను, అది కూడా ఇంట్లోకి వెళ్ళాకే తెచ్చుకుంటే, ఎప్పుడు ఎప్పుడంతా తేను. బా వేడి వేడి ఇక్కడ గుట్టుక తగిలేలాగా మింగుతుంటే ద్రాక్ష చెట్టు చూడు ఎంత ఎగురొచ్చిందో. ఇవన్నీ షెడ్డుకి వెళ్తుంటే అది మంచిగా విగు ఏమంటారు ఎగురు వస్తుంది.
కోడిగుడ్డు ఎగురు వస్తుంది,
ఏ ఏమంటారు చిగురు వస్తుంది.
చిగురు వస్తుంది, ఇగురు వస్తుంది అంటే ఇగురు.
మా సైడ్ అట్లానే అంటారు లేవే. ఇగురు అంటే కోడి, అదే కూరని ఇగురు పెట్టడం అంటారులే, కానీ మా సైడ్ చిగుళ్ళు వస్తున్నాయని ఇగుళ్ళు వస్తున్నాయని అంటే ఊత పదంలాగా అది ఊరు భాష. ఛే
బావ ద్రాక్షకాయలు వస్తున్నాయి చూసావా?
చెప్పమాకి అలా,
ఆహా, ఇది మా సైడు ఊత పదం అది.
నేను ఊరిళ్ళు వస్తాయని చెప్పి అలా చెప్పమాకలే అన్నా నేను.
Mummy one
వస్తాయి బావ, నాకు తెలిసి ఇంకొద్ది రోజులు వచ్చే సంవత్సరం వచ్చేస్తాయి అనుకుంటా కదా.
one
అది మంచిగా తీగ పాకుంటే వెళ్ళాలని ఈ సంవత్సరం వస్తాయి.
నేను రావద్దని చెప్పా, అందుకే రావాయి.
ఓవరాక్షన్ చేయకు.
mummy mummy ఆ పువ్వు చూడు.
బాగుంది కదా బేట, చాలా పూలు వచ్చాయి మొన్న నువ్వు చూడలే.
జూమ్ చేసి చూపి పాప.
మా ఏ ఏం పూలో తెలుసా? వెల్వెట్ పూలు అవి. వెల్వెట్ వెల్వెట్ రా.
అర్థం కాదు.
ప్రిన్స్ ఇట్రా. గులాబీ.
వాకిల్ మా ఇప్పుడే వాటర్ పోసింది.
మొక్కల మీద పడలేదు, మొక్కల మీద వేస్తున్నాను.
పడింది మొక్కల మీద.
మొక్కల మీద పడ్డాయి ప్రసన్న, నువ్వు చల్లావా?
నేను అసలు దగ్గరికి వెళ్ళా.
నేను పోసారా?
లేదు, అట్లు కూడా పోయిలా.
కుండీల్లో పోతే వేర్లకి నీళ్ళు అందుతాయి.
ఏంటిది
కుండీలలో పోతే వేర్లకి నీళ్ళు అందుతాయి అంటున్నా.
దేంట్లో పోస్తే?
కుండీలు కుండీ.
కుండీలలోనే పోసాను మా. మీరు పోసారుగా పోయలే.
మేము పోయలేదు, నువ్వు పోతున్నావు అంటుందా పిల్ల.
నేను మొక్కలు పైన ఆకులు తడవాలని పోస్తున్నాను.
అవునా
అన్నయ్య అంతా ఇద్దరు ఆకులు పోసాడు, పోసాడు, జిమ్మాడు వర్షంలాగా.
పోసాడా? ఆయన పోస్తే నమ్మకం లే, మీరు పోసారేమో నమ్మకం లేక మళ్ళీ పోస్తున్నా నేను. ఆయన అంటే అసలు పోసేదాన్నే కాదు. మీ మీద నమ్మకం లేదు దొరా.
బావా? ప్రిన్స్కి దగ్గు తగ్గట్లేదండి, కొండ నాలుక అయినట్టుంది. లక్కీ గారు భయపడి దాక్కుంటున్నా, లక్కీ గారు వస్తున్నారు. కొండ నాలుక జుట్టు లాగుతారు ఇక్కడ, లాగిద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాను.
బండి కూడా స్టార్ట్ చేయకుండా సైలెంట్గా మేము ముగ్గురం ఇలా పరిగెత్తుకు రావడానికి కారణం మా లక్కీ అన్నమాట. వాడు కూడా వస్తా అని అంటాడు. బండి స్టార్ట్ అయినా కూడా వాడికి అర్థమైపోయింది. వాడు మాటల్లో ఉన్నాడు అనమాట, ఆటల్లో మాటల్లో ఉన్నాడు. వాడిని తీసుకురాకుండా మేము ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ బండి స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఎలా చెప్తాను నేను.
మా పిన్న వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. కొండ నాలుకైతే వెంట్రుకలు లాగుతారనమాట.
అత్త ఏం లేదు ఫ్రెండ్స్, నేను అంత ఇప్పనా అత్త జుట్టు
వద్దొద్దు,
ఏం ఉండదు మా, భయపడుతున్నావా?
ఏమున్నారు అవసరం లేదు, వదులు.
అంతే అయిపోయింది,
రేపు పొద్దున్న తీసుకొని రా.
అంతే.
ఏమైంది ఏమైంది?
ఏం జరిగిందో కూడా తెలీదు, ఏముండదు.
ఏం ఉండదు, జుట్టు లాగుతారు అప్పుడు దగ్గు తగ్గిద్ది
ఇప్పుడు మమ్మీకి కూడా అంతే చూడు, ఏం కూడా ఆమెకి ఊరికే వచ్చేసింది, లేతకుందిగా చిటికి అని వచ్చేసింది. అదే నాకైతే నా బర్రెని లాగినట్టు లాగి లాగి నా ప్రాణం పోయింది రోజు.
అంతే. అత్త జాగ్రత్త అత్త,
మరి మా అబ్బాయి మా అబ్బాయి మా అబ్బాయి అయితే ఏం చేస్తున్నారు?
ఇప్పుడే కదా ఆమెకి చెప్పావు.
అత్త
ఆగు ఒక్క నిమిషం, అయిపోయిందా?
వామో అత్త
లాగేసావా? అయ్య అమ్మ, తీసి గ్యాప్ కూడా లేదు గారా.
అత్త అత్త
రేపు పొద్దున కొద్దిగా
వెళ్ళిపోయి.
వేసి నూరి చిన్నాళ్ళకి రాసి మళ్ళీ పొద్దున్నే తీసురా.
అంగిట్లో పెట్టు.
జోమంతా పడిపోద్ది నీలాగా మొన్నట్లాగా.
దా. ఆమెకి అసలు ఎక్కువ తాపిచ్చా ఇప్పుడు కూడా.
కొద్దిగా వేడి నీళ్ళు తాపు. ఆ పిల్లకి ఇదిగో బాగా పడుకుంది చూడు.
ఆ,
అదిగో అదిగో ఆను ఆను ఆను.
ఏం
ఆ,
ఆ, అదిగో చూడు, అసలు ఏం కనపడుతుంది?
కనపడుతుంది అసలు?
అందుకని ఆ పిల్ల దగ్గు ఎక్కువ.
ఉమ్.
సరే పిన్నా మరి.
ఆ పని చెయ్యి.
ఆ?
ఆ, ఆ,
ఇంకా దగ్గు ఉండదు.
దగ్గు పూర్తిగా తగ్గిపోయింది.
నొప్పి ఉందా?
ఏముండదు.
లైట్గా చీమ చిటుకులా ఉంటుంది అంతే, అంత మించి ఏమి ఉండదు.